ఈరోజు Narada Maharshi గారు దత్తాత్రేయ స్వామిని స్తుతించిన స్తోత్రాల్లో ఒకటి రెండు మూడు శ్లోకాలకి తాత్పర్యం తెలుసుకుందామండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఒకటవ శ్లోకం. జగదుత్పత్తి కర్త్రే చ స్థితి సంహార హేతవే భవపాశ విముక్తాయ దత్తాత్రేయ నమోస్తుతే. రెండో శ్లోకం. జరాజన్మ వినాశాయ దేహశుద్ధికరాయ చ దిగంబర దయామూర్తే దత్తాత్రేయ నమోస్తుతే. మూడో శ్లోకం. కర్పూరకాంతి దేహాయ బ్రహ్మమూర్తి ధరాయ చ వేదశాస్త్ర పరిజ్ఞాయ దత్తాత్రేయ నమోస్తుతే. ఒకటవ శ్లోకానికి తాత్పర్యం. వైవాహిక బంధముల నుంచి విముక్తుడై ఎన్నడూ వానిలో తగులుకొనని వాడవు, సర్వజగంబుల సృష్టి స్థితి లయలకు కారణభూతుడును మూలకారణము అయిన శ్రీ దత్తాత్రేయ స్వామి నీకు నమస్కారం. రెండవ శ్లోకం తాత్పర్యం. ముసలితనము పుట్టుక మరణముల యొక్క వలయము నుంచి తప్పించువాడవు, దేహమునకు బాహ్యాభ్యంతర శుద్ధి యొనగూర్చి దివ్య దేహ ప్రదానము చేయువాడవు, దిగంబరాకారుడవు సాకారుడవు అయిన కరుణామూర్తివి అయిన శ్రీ దత్తాత్రేయ నీకు నమస్కారం. మూడవ శ్లోకాన్ని తాత్పర్యం. కర్పూర కాంతి వంటి దేహఛాయ కలిగిన వాడవు, పరబ్రహ్మ స్వరూపుడవు, వేదశాస్త్ర పారంగతుడవు అయిన శ్రీ దత్తాత్రేయ స్వామి నీకు నమస్కారం. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జయ. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్కి జయ. ఓం నమో దత్తాత్రేయ స్వామినే నమః.